Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి రీసెంట్గా సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగుతున్నారండి, కట్టు బ్యాంగిల్స్ వస్తున్నాయి కదండి, అంటే తక్కువ వెయిట్లో కట్టు ఆర్నమెంట్స్ చాలా తక్కువ బరువుతో వస్తున్నాయి కదా, అలాంటివి కొంటే లాభం ఉంటుందా లేదా నష్టమా అని చెప్పి అడిగారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అండి, తెలియని వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. సో నేను ఒక 4-5 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నానండి, ఈ కట్టు బ్యాంగిల్స్ అనేది వస్తున్నాయి ఈ మధ్య, ఇప్పుడే కాదు, రీసెంట్గా 4-5 ఏళ్లకు ముందు నుంచే కూడా ఈ మోడల్స్ వస్తూ ఉన్నాయి. సో దీని మీద నేను ఒక వీడియో కూడా చేస్తున్నానండి. చాలా రోజుల క్రితం ఒక వీడియో చేస్తున్నాను. 2 గ్రామ్స్లో గోల్డ్ బ్యాంగిల్స్ లేదా 3 to 4 గ్రామ్స్లో గోల్డ్ బ్యాంగిల్స్ అనే ఒక టైటిల్తో తమ్నైల్తో నేను ఒక వీడియో చేస్తున్నాను. వీలైతే పాత వీడియోస్ చూడండి, సెర్చ్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాను. ఇప్పుడు కొత్త వాళ్ళు, తెలియని వాళ్ళు కొంతమంది ఇది కొంటే లాభమా నష్టమా అని చెప్పి డౌట్ అడుగుతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు సేమ్ డౌట్ అడిగారు. సో అందుకని ఇది చాలా యూస్ఫుల్ అండి, ఎందుకంటే ఇప్పుడు అసలే గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది. ఇలాంటివి తక్కువ వెయిట్లో వచ్చేటివి కొంటే మనకి ఎంతవరకు లాభం ఎంతవరకు నష్టం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఈ రోజే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ప్రీవియస్ కంటెంట్స్ కూడా చూడండి. Middle class and below middle class ఆడవాళ్లకు చాలా యూస్ఫుల్గా ఉండేటటువంటి చాలా చాలా అంశాలండి. అందులోనూ ఫైనాన్షియల్గా ఎదగాలి, కొంచెం మంచిగా సేవింగ్స్ చేసుకోవాలి, దుబారా ఖర్చులు మనం ఎక్కడ చేస్తుంటాము, ఇట్లా మనం చేసే పొరపాట్లు ఏంటి, అందువల్ల మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం అనే కారణాలతో రకరకాల వీడియోస్ చేస్తున్నాను. చూడండి, కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీరు ట్యాప్ చేసి ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకుంటేనే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన అప్కమింగ్ వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. సో బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఏమంటే ఒక 4-5 ఇయర్స్ నుంచి మోడల్స్ అయితే వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు లాభం నష్టం అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ అయితే బాగా పెరిగిపోతుంది. అందులో ఒక 2 గ్రామ్స్లో 3 గ్రామ్స్లో అంటే బిలో 5 గ్రామ్స్లోనే మనకు 2 బ్యాంగిల్స్ కూడా వచ్చేస్తాయి. సో మినిమం ఒక 2 గ్రామ్స్ నుంచే ఒక బ్యాంగిల్ వచ్చేస్తుందండి. 4 గ్రామ్స్కి 2 బ్యాంగిల్స్ వస్తాయంటే ఎవరైనా హ్యాపీగా తీసుకుంటారు. అందులో కూడా ఇప్పుడు దీంట్లో ఏమంటే లైట్ వెయిట్ ఉంటుంది. సో లైట్ వెయిట్ గోల్డ్ అనేది చాలామంది ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది కాబట్టి లైట్ వెయిట్లో వస్తున్నాయి వస్తువులు అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ ఈ లైట్ వెయిట్ గోల్డ్ అనేది 2 రకాలుగా ఉంటుందండి. ఒకటి వచ్చి మీకు క్లియర్గా చెప్తాను. మనకు తక్కువ బరువుతో, అంటే ఇప్పుడు మనకి గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది కాబట్టి ఆర్నమెంట్స్ మనకి మనం అనుకున్న ఒక వస్తువు తక్కువ బరువుతో వస్తుందంటే మనలాంటి middle class, below middle class వాళ్ళు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి లైట్ వెయిట్ అనేది నేను కూడా అండి లైట్ వెయిట్లో జ్యువెలరీ ఉంటే ప్రిఫర్ చేస్తాను. అవి ఎట్లా అంటే వాటిలో రెండు రకాలు. ఒకటి తక్కువ బరువుతో ఆర్నమెంట్స్ అనేది తయారు చేస్తారు. ఇందులో ఏమంటే ఓన్లీ గోల్డే ఉంటుంది. అంటే 22 మనకి 22 క్యారెట్ ఎట్లా 916తో మామూలుగా జ్యువెలరీ ఉంటుందో సేమ్ అంతే అండి. ఇందులో ప్యూరిటీ ఎక్కడ లోపం ఉండదు, అంటే ప్యూరిటీ తక్కువ ఏమి ఉండదు. 22 క్యారెట్ మనకి 916 హాల్ మార్క్తోనే లైట్ వెయిట్లో గోల్డ్ అనేది దొరుకుతుంది. రెండోది ఏమంటే ఈ కట్టు మోడల్, అంటే ఈ పైన గోల్డ్ షీటెడ్ జ్యువెలరీ ఆర్నమెంట్స్ అని చెప్తారు వీటిని. సో వీటికి రకరకాల పేర్లు ఉన్నాయండి. ఎక్కువగా కట్టు అని చెప్తారు, లేదంటే గోల్డ్ షీట్ జ్యువెలరీ అని చెప్తారు. ఎందుకంటే అది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. కట్టు మోడల్స్ అంటే ఇందులో చాలా వరకే అండి ఎక్కువగా ఎక్కువగా ఈ కట్టు వాటిలతో, అంటే ఈ గోల్డ్ షీట్ పల్చని షీట్తో ఆర్నమెంట్స్ అనేది తయారు చేస్తారు. సో అది మనకి వెయిట్ రావడానికి లోపల కడ్డీ అనేది యూస్ చేస్తారు. అంటే కాపర్ కానివ్వండి, లేదా సిల్వరు, లేదా మిక్సింగ్ ఉన్నటువంటి ఏదైనా, అంటే ఎక్కువగా కాపర్ యూస్ చేస్తారని నేను విన్నాను. సో ఇదేమంటే వెయిట్, జ్యువెలరీ అయితే వెయిట్ ఉంటుంది, ఎందుకంటే లోపల మనకి వేరే మెటల్ ఉంటుంది కాబట్టి. సో గోల్డ్ అనేది మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. తక్కువ ఎంత ఉంటుంది అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక 10 నుంచి 15 గ్రాములు వెయిట్ ఉన్నటువంటి బ్యాంగిల్స్ తీసుకున్నట్లయితే ఇందులో ఈ కట్టు మోడల్స్లో ఒక 2 నుంచి 3 గ్రాముల వరకు మాత్రమే గోల్డ్ ఉంటుంది. అంటే చూడండి, వెయిట్ అయితే మనకి 10 to 15 grams wait ఉంటుంది బ్యాంగిల్, ఒక ఈచ్ బ్యాంగిలే. బట్ మీకు అందులో వెయిట్ 2 to 3 గ్రామ్సే ఉంటుంది. సో అంటే ఇక్కడ ఏం చేస్తారంటే ఈ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందంటే కాపర్ కడ్డీ కానీ లేదా కావాలనుకున్న వాళ్ళకి సిల్వర్ కూడా పెట్టిస్తారు, ఇంకా కాస్ట్ ఎక్కువ పెరిగిపోతుంది. బట్ లోపల ఉన్నది కాపర్ అయితే ఏమి, సిల్వర్ అయితే ఏముందండి, మనకు పైకి కనిపించే గోల్డే కదా ఇంపార్టెంట్. సో అందుకని జనరల్గా షాపు వాళ్ళు లోపల మనకి కాపర్ కడ్డీనే పెడతారు. సో ఇన్సైడ్ కాపర్ కడ్డీ ఉంటుంది కాబట్టి ఈ కడ్డీకి పైన గోల్డ్ షీట్ అనేది, అంటే వాటికి మనకి ఎట్లా డిజైన్స్ మనకి బ్యాంగిల్స్ వస్తాయో ఆ షీట్కే ఆ డిజైన్ అనేది మేక్ చేస్తారనమాట. సో ఆ కడ్డీకి ఈ గోల్డ్ షీట్ అనేది కవర్ చేసి తయారు చేస్తారు. సో మనకి చూడ్డానికి యాజ్ it is అంటే పైన ఉన్నదంతా గోల్డే. సో ఈ గోల్డ్ షీట్ మాత్రమే ఉంటుంది కాబట్టి పైన అది 2 నుంచి 3 గ్రాములు వాల్యూ చేస్తుంది. సో ఇక్కడేమంటే ఇలాంటి ఒక జ్యువెలరీ ఉంటే ఎవరైనా ఆలోచించేది సహజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకుందాము అని అనుకుంటారు. బట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. సో పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు అనేది కమెంట్స్లో నాకు షేర్ చేయండి. సో ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయాలు ఏమంటే, ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఫ్యూచర్లో మనం గోల్డ్ ఎందుకు కొంటామండి? గోల్డ్ కొంటే అది మనకి ఫ్యూచర్లో యూజ్ అవ్వాలి.
లేదా ఒక ఎమర్జెన్సీ ఒక సిచ్యుయేషన్లో అది మనకు ఉపయోగపడాలి. ఏదైనా ఒక సమయంలో మనం దానిని ఎనీ టైం మన దగ్గర గోల్డ్ ఉందంటే అది ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోగలగాలి, ఎనీ టైం సేల్ చేసే విధంగా ఉండాలి. సో మనకి ఏదో ఒక రకంగా ప్రాఫిట్ ఉండాలి. ఇలా అయితేనే మనం గోల్డ్ కొంటాం. అంటే ఇది నేను అందరినీ ఉద్దేశించి కాదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి గోల్డ్ అనేది ఒక అసెట్గా చూస్తాం కాబట్టి దాన్ని not only jewellery అండి, పెట్టుకుని మనం ఆస్వాదించడమే కాకుండా వాటిని మనకు అవసరానికి ఉపయోగించుకుంటూ ఉంటాం, తాకట్టు పెట్టుకుంటూ ఉంటాం, మళ్ళీ విడిపించుకుంటూ ఉంటాం. అంటే అవసరానికి ఉపయోగపడుతూ ఉంటుంది కాబట్టి సో ఇలాంటి సందర్భాల్లో మనకి యూజ్ అవ్వాలి గోల్డ్ అంటే. ఇక్కడ ఏమంటే జనరల్గా మనకి 22 గ్రామ్స్లో గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, ఒక 5 గ్రామ్స్లో ఒక వస్తువే తీసుకున్నాము 22 క్యారెట్లో 916లో, 10 ఇయర్స్ తర్వాత దాన్ని మనం ఎక్స్చేంజ్ చేసినా సేల్ చేసినా 100% మనకి రీసేల్ వాల్యూ అనేది ఉంటుంది. అంటే ఎంతో కొంత ఒక 10 గ్రాములకి హాఫ్ గ్రామ్ 1 గ్రామ్ తరుగు తోస్తారు వస్తువు రూపంగా మనం అమ్మినప్పుడు. 10 ఏళ్ల పాటు మనం ఆ వస్తువుని వాడుకొని ఇంకేదో యూజ్ చేసుకొని రకరకాలుగా వద్దనుకున్నప్పుడు ఎక్స్చేంజ్ చేస్తామో లేదా సేల్ చేసినప్పుడు ఎంతో కొంత తరుగు అనేది తోసి మన బంగారానికి 100% రీసేల్ వాల్యూ ఉంటుంది. ఈ కట్టు మోడల్ జ్యువెలరీ ఎలా ఉంటుంది అంటే దీనికి రీసేల్ వాల్యూ ఎలా ఉంటుంది అంటే వీళ్ళు 50% మాత్రమే ఇస్తారు. అది కూడా ఎలాగో చెప్తాను చూడండి. ఉదాహరణకి మీరు ఒక 6 గ్రాముల్లో తీసుకున్నారు అనుకోండి, ఒక 6 నుంచి 5 నుంచి 6 గ్రాముల్లో బ్యాంగిల్స్ తీసుకున్నారు, 2 బ్యాంగిల్స్ కలిపి ఒక 6 గ్రాములు, అంటే ఈచ్ బ్యాంగిల్లో 3 గ్రాములు బంగారం ఉంది కట్టు బ్యాంగిల్స్. దీన్ని ఒక ఫ్యూచర్లో అంటే ఒక 5 years 10 years మీరు వాడిన తర్వాత రీసేల్ వాల్యూ ఎలా ఉంటుంది అంటే ఇందులో సగం 50% అంటే ఇప్పుడు ఎంతైతే గోల్డ్ ఉందో ఇందులో షీటు 6 గ్రామ్స్ గోల్డ్ షీట్ ఉంది కదా, దానికి హాఫ్ 50% మాత్రమే వాళ్ళు ఇస్తారంటే 2.5 గ్రామ్ కానీ 3 గ్రాములు కానీ, అంటే 6 గ్రాములకైతే 3 గ్రాములు బంగారానికి మాత్రమే వాళ్ళు వాల్యూ అనేది ఇస్తారు. సో ఇట్లా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ షీట్ గోల్డ్ ఏ షాప్లో అయినా కొనండి, కొన్ని షాప్స్లో ఇవి బాగా ప్రిఫర్ చేస్తున్నారు. సో రీసేల్ వాల్యూ మాత్రం ఇలానే ఉంది. సో దీనివల్ల మనకి ఏమి యూజ్ అంటే ఇప్పుడు ఫ్యూచర్లో మీరైతే కొన్నారు 5 గ్రాముల పెట్టి బంగారు గాజులు అయితే తీసుకున్నారు, దీంట్లో లాభ నష్టాలు కూడా చూసుకోవాలి కదా మనం. దీన్ని బ్యాంక్లో ప్లెడ్జ్ పెడతారా అంటే లేదు, పెట్టుకోరు. ఎందుకంటే లోపల వెయిట్ మనకి 10 గ్రాముల పైనే మనకి కడ్డీ ఉంటుంది, ఎంత వెయిట్ అయినా పర్లేదు, లోపల మనకి కడ్డీ ఉంది. సో పైన షీట్ అన్నమాట. నెక్స్ట్ ఎమర్జెన్సీ పర్పస్గా మీరు ఎవరికైనా అమ్మాల్సి వస్తే సేమ్ షాప్లో అయితే తీసుకుంటారు, అది కూడా మీకు 50% మాత్రమే రీసేల్ వాల్యూ ఉంటుంది. సో సేల్ చేయాలంటే వేరే షాపుల్లో ఎవరైనా కొంటారా అంటే కొనొచ్చు, కొనకపోవచ్చు అండి. ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకొని వేరే షాప్లో కొన్నటువంటి ఒక మంచి బ్రాండెడ్ షాప్లోనే 22 క్యారెట్ల బంగారం పూర్తిగా బంగారం కొంటేనే ఎక్స్చేంజ్ చేసుకుంటే కొన్ని షాపుల వాళ్ళు తీసుకోవట్లేదు. మాకు మా దగ్గర కొన్న బంగారం అయితేనే మేము తీసుకుంటాము, వేరే షాప్స్లో కొన్నవి మీరు అక్కడే అమ్ముకోండి అనే పరిస్థితి ఉంది. ఆల్రెడీ నేను కూడా ఫేస్ చేశాను. చాలా ఆర్నమెంట్స్ జ్యువెలరీ నేను ఎక్స్చేంజ్ చేయాలనుకున్నప్పుడు మా షాప్లో కొన్నవి ఏమన్నా ఉంటే ఫస్ట్ ప్రియారిటీ దానికి ఇస్తామండి. సెకండ్ వాటికి 50 to 60% ఏది 22 క్యారెట్ గోల్డ్ అని కొన్నవే చిన్న చిన్న షాపుల్లో నేను మోసపోయానని చెప్పి ఒక వీడియో పెట్టాను కదండి. సో ఆ వీడియో చూడండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. అందులో 50 to 60% resale value వచ్చింది. అంటే అందులో ఎంత బంగారం కల్తీ అయిందో చూడండి. అది 22 క్యారెట్ 916 అని కొన్న బంగారమే. మరి అలాంటప్పుడు ఈ షీటెడ్ గోల్డ్ కొంటే దానికి వేరే షాపుల్లో తీసుకుంటారా అంటే అస్సలు గ్యారంటీ లేదు. సో ఒకవేళ ఎవరైనా తీసుకున్నా దాన్ని మెల్ట్ చేసి ప్రాసెస్ చేసి అంతా చేసి ఏ 20% 30% మాత్రమే ఇస్తారో అని నేను అనుకుంటున్నాను. అసలు షీటెడ్ గోల్డ్ ఎవరు తీసుకోరండి, రీసేల్ వాల్యూకి తీసుకోరు. ఎందుకంటే లోపల ఉన్నదంతా కూడా కాపర్ అని తెలుసు వాళ్ళకైనా కూడా. సో పైన షీట్ ఎంత వస్తుందండి ఇప్పుడు? నథింగ్ బట్ మనం ఇప్పుడు నక్షి గోల్డ్ సారీ మనకి బొందు చైన్లో వేసుకుంటూ ఉంటాం గుండ్లు లక్క పెట్టింది, లోపల మనకి వ్యాక్స్ బాల్స్ అని వేసుకుంటూ ఉంటాం కదా. సో అవి లోపల లక్క, పైన షీట్ మాత్రమే గోల్డ్. అది ఎంత వెయిట్ చేస్తుందండి? సేమ్ అదే ప్రాసెసే ఈ కట్టు బ్యాంగిల్స్ కానివ్వండి, కట్టు కంటే మోడల్స్ ఆ మధ్య నేను ఒక న్యూస్లో చూశానండి, అయిపోయిందిలేండి ఒక 3 to 4 years. ఒక పెద్ద షాపే, పేరు గుర్తులేదు నాకు, మోసం చేశారనమాట. లోపల కడ్డీ పెట్టేసి ఇదేలాగా లోపల ఒక 10 గ్రాముల వెయిట్ 15 గ్రాముల లోపల కడ్డీ పెట్టి పైన షీటెడ్తో గోల్డ్ తయారు చేసి కంటే అమ్మేశారు. అంటే 21, 22 క్యారెట్ లాగే అమ్మేసి మొత్తం వెయిట్కి అమౌంట్ ఛార్జ్ చేశారనమాట. అంటే వాళ్ళు ఏమంటే బాగా వెల్ సెటిల్ ఫ్యామిలీ, వాళ్ళైతే మార్చుకోవడానికి కానీ ఎక్స్చేంజ్ చేయడానికి కానీ సేల్ చేయడానికి కానీ అట్లా ఏమీ పెట్టుకోరు వాళ్ళు. అట్లా అట్లా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు, ఎప్పుడో ఒకేషనల్గా పెట్టుకుంటారు. సో అది న్యూస్ ఛానల్లో కూడా వచ్చిందండి, మీరు చూసారా లేదో. అది ఏదో సందర్భంలో ఆవిడ మరి బ్యాంకుకి తీసుకెళ్లారో ఎక్కడ డౌట్ వచ్చిందో అది ఎక్కడో ఆ లింక్ ఊడిపోవడం వల్ల రిపేర్కి తీసుకెళ్ళినప్పుడు లోపల ఉన్నదంతా కూడా ఇదే కాపర్ కడ్డీ ఉంది, పైన మాత్రమే గోల్డ్. అంటే అది మోసం జరిగిందిలేండి. సో సేమ్ ఇది వచ్చి వాళ్ళు చెప్తున్నారు లోపల కడ్డీ ఉంటుంది పైన షీట్ అని చెప్పి. ఇందులో గోల్డ్కి సంబంధించి మోసం ఏమి ఉండదు, కానీ దీనివల్ల మనకి లాభం కన్నా నష్టమే ఎక్కువ. ఎలా అనేది చూద్దామండి. సో ఈ కట్టు తీగ సారీ ఈ కట్టు బ్యాంగిల్స్ అనేది మనకి రెగ్యులర్గా ఎవరైనా యూస్ చేసినా డ్యామేజ్ అయితే వస్తుంది. రెగ్యులర్ యూజ్కి పనికిరాదు, ఎందుకంటే ఆ పైన ఉన్నటువంటి లేయర్స్ పీసెస్ పీసెస్గా ఊడిపోతూ వస్తూ ఉంటుంది. సో ఎవరికైనా బొందు చైన్లో ఈ లక్క బాల్స్ వేసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో ఆ సేమ్ ఇంతే అండి, రెగ్యులర్ యూజ్కి ఆ బ్యాంగిల్స్ అయితే మనం పెట్టుకోలేము, అకేషనల్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ గోల్డ్ షీట్ ఉండడం వలన ఈ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా మనకి కొంచెం మనకే తెలియకుండా రాలి పడిపోతూ ఉంటే ఇంకా ఆ బ్యాంగిల్స్ పెట్టుకున్నా కూడా వేస్ట్. ఎక్కడైనా ఒక దగ్గర ఊడిపోయిందంటే మళ్ళీ వాళ్ళు రిపేర్ చేసిస్తామని అంటున్నారు కొన్ని షాప్స్లో, బట్ మళ్ళీ అతుకు అతికే కానీ మళ్ళీ ఆ షీటే చాలా డెలికేట్గా ఉంటుంది. అది పోయింది అనుకోండి, ఒకవేళ పెట్టుకొని ఎప్పుడైనా ఏదైనా తగులుకొనో, చాలా తేలికగా పల్చగా ఉండడం వలన మనకి కొన్నిసార్లు ఎక్కడైనా తగులుకున్న పొరపాటున ఆ షీట్ ఊడొచ్చేసే ప్రమాదం ఉంటుంది. ఎక్కడికైనా గోడకి అట్లా రాసుకుందనుకోండి, ఖచ్చితంగా అక్కడ గీసుకుపోతుంది, అది డ్యామేజ్ అయితే అవుతుంది. రెగ్యులర్గా అసలు పెట్టుకోలేము, పెట్టుకున్నా కూడా దాన్ని జాగ్రత్తగా చూసుకోగలిగితేనే మనం వేసుకోవాలి. అంత దాని మీద అంత అటెన్షన్ పెట్టి మనం వేసుకోవాలి అంటే ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ ఇది లైట్ వెయిట్ అంటే ఒక 2 నుంచి 4 గ్రాముల్లో మీరు బ్యాంగిల్స్ తీసుకుంటారే అనుకోండి ఇప్పుడు ప్రజెంట్, ఒక 10 ఏళ్ల తర్వాత ఎట్లా ఉంటుంది? ఒకవేళ మీరు రెగ్యులర్గా యూస్ చేస్తేనేమో అసలు అది ఊడిపోతుంది, దాంట్లో మనం గోల్డ్ లాస్ అవుతాం, ఆ పైన ఊడిపోయే గోల్డ్ అంతా కూడా రాలి పడిపోతుంది. సరే అలా లేదు, మీరు పర్సనల్ యూజ్కి మాత్రమే, అంటే ఈ 10 ఏళ్ళు కేవలం అప్పుడప్పుడు పెట్టుకొని మీరు సాటిస్ఫై అయ్యారు అంటే ఓకే. బట్ 10 years తర్వాత మీరు షాప్లో దాన్ని అమ్మాలనుకున్నారు లేకపోతే ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే, సో ఏదో ఆలోచన ఉంటుంది కదా. ఇప్పుడు గబుక్కని మన దగ్గర ఉన్న 22 క్యారెట్ గోల్డ్ ఏదైనా మోడల్ నచ్చకపోయినా లేదా చాలా సంవత్సరాలు వాడిన తర్వాత ఎక్స్చేంజ్ చేస్తాము, లేదా దాన్ని కరిగించి ఇంకొక వస్తువు చేసుకుంటాము, సేల్ చేస్తాము, ఏదో ఒకటి చేస్తాం కదా. సో ఈ ఆఫ్టర్ 10 years అంటే ఉదాహరణగా చెప్తున్నాను, ఇప్పుడు కొనగలిగితే మీరు కొంటే ఈ 4 గ్రామ్స్ అనేది వాళ్ళు 2 గ్రామ్సే ఇస్తారు. సో మనకి అంటే సేమ్ షాపు, మీరు ఏదైతే షాప్లో కొన్నారో ఆ షాపు ఉంటుందా? మీరు ఇప్పుడు కొనుక్కున్న షాపు 10 ఏళ్ల తర్వాత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళు బిల్ అయితే ఇస్తారండి. బట్ షాపే లేకపోతే ఏం చేస్తారు? సరే ఉంది షాప్ ఉంది, కానీ మీరు 4 గ్రాముల్లో కొన్న వస్తువుకి 2 గ్రాములు మాత్రమే అమౌంట్ ఇస్తారు. అప్పుడు 10 ఏళ్ల తర్వాత గ్రామ్ ఎంత ఉంటుందండి? సంవత్సరానికి 1000 రూపాయలు పెరిగినా కూడా 10 ఏళ్ళకి 20,000కి వెళ్తుంది గ్రామ్. ఈరోజు 10,000 అనుకున్నా కూడా అవుతారుగా, 20,000 వరకు వెళ్తుంది. 20,000 కంటే ఇంచుమించు మీరు 2 గ్రాములు లాస్ అవుతారు, మీరు కొన్నది 4 గ్రాములు. అదే మీరు 916లో ఏదైనా ఒక వస్తువు రూపంలో పూర్తిగా బంగారంతో కొంటే మీకు లాస్ ఉండదు కదా. సో ఆ వాల్యూ అంతా కూడా లెక్కేస్తే మీకు 40 నుంచి 50 వేలు లాస్ అవుతారు ఆ 2 గ్రామ్స్కే. అంటే మనకు ఒక వస్తువు కొనాలంటే VA charges, GST అవన్నీ పడుతుంది కదా. సో ఈ ఛార్జెస్ అన్నీ కొనేటప్పుడు ఉంటాయి. సో అవన్నీ లాస్ అవుతాం. అంటే ఫ్యూచర్లో గోల్డ్ ప్రైస్ పెరిగినప్పుడు మనం ఇప్పుడు ఆ కట్టు మోడల్స్ ఏవైతే తీస్తామో అది ఎక్స్చేంజ్ చేస్తే 50% మాత్రమే రీసేల్ వాల్యూ ఉంటుంది. కాబట్టి అందులో బంగారం ప్రెషియస్ కాబట్టి బంగారం మీద మనం పెట్టిన పెట్టుబడి మొత్తం మనకి లాసే.
సో అక్కడ మనకేం ప్రాఫిట్ అయితే ఉండదు. పైగా ఓన్లీ కేవలం పెట్టుకోవడం అనే ఒక సంతృప్తి తప్ప బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టుకోలేము, ఎక్కడ సేల్ చేయలేము, ఎక్స్చేంజ్ చేసుకోలేము, ఎమర్జెన్సీకి అసలే యూస్ అవ్వదు. సో ఇవన్నీ కూడా ఆలోచించండి. సో ఇట్లన్నీ ఉన్నప్పుడు మనం ఎందుకు అలాంటిది కొనాలి? అదే ఒక 3 నుంచి 4 గ్రాముల్లో ఏదైనా ఒక ఇయర్ రింగ్స్ కొనండి, ఒక ఫింగర్ రింగ్ కొనండి, ఒక చిన్నపాటి లాకెట్ కొనండి, ఏదో ఒక వస్తువు మీరు 916 KDMతో గోల్డ్ షీటెడ్ కాకుండా ప్యూర్గా అచ్చంగా బంగారంతో ఉన్న వస్తువే తీసుకుంటే పూర్తిగా అది మనకి ఎనీ టైం యూజ్ అవుతుంది కదా. సో ఈ ఆఫ్టర్ 10 years ఆ జ్యువెలరీ మీ దగ్గర యాజ్ it ఈజ్గా అలా ఉండకపోవచ్చు, ఎందుకంటే షీటెడ్ గోల్డ్ కాబట్టి గ్యారంటీ లేదు, ఖచ్చితంగా డ్యామేజ్ అయి ఉంటుంది. సో ఇక్కడ డ్యామేజ్ అవ్వడంతో పాటు ఎక్కడో ఒక దగ్గర అది డ్యామేజ్ అవుతుంది. సో ఆ డ్యామేజ్ అయిన గోల్డ్ మనం లాస్ అయినట్టే. పైగా రీసేల్ వాల్యూ అంటే మీకు మొత్తంగా పూర్తిగా బ్యాంగిల్ బాగా ఉంటేనో, ఆ కంటే అనే వస్తువు బాగా ఉంటేనే మీకు 2 గ్రామ్స్ రీసేల్ వాల్యూ. సో అప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారు, మీరు ఏదైతే అమ్మారో షాపు వాళ్ళు, మనం కొన్నామో వాళ్ళు రీసేల్ వాల్యూ పెట్టినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మళ్ళీ కరగబెడతారు. ఆ షీట్ అంతా కట్ చేసి తీసి కరిగించి మెల్ట్ చేసి మళ్ళీ దానికి వాల్యూ వేసే ఇస్తారు. సో 10 years తర్వాత కొనేటప్పుడు ఇవి ఏవి చెప్పరు, మనం అమ్మేటప్పుడు మాత్రం రూల్స్ అన్నీ మాట్లాడతారు. మీరు ఎక్కడైనా గమనించండి, మనం కొనాలి అంటే 100 ప్లస్లు చేసి చూపిస్తారు, అదే మనం అమ్మాలి అంటే మన వస్తువుకి 100 మైనస్లు చూపిస్తారు. సో ఒక ఎక్స్పీరియన్స్గా చెప్తున్నానండి, ఇలాంటి షీటెడ్ గోల్డ్ అయితే నేను కొనలేదు, కానీ 916 అన్న అని కొన్న వస్తువులకే నేను కొన్న షాప్లోనే తిరిగి అమ్మితేనే నాకు మంచిగా రీసేల్ వాల్యూ రాలేదు. అతను కూడా 50 to 60నే ఇచ్చాడు, ఏంటి మీరు ఇచ్చిందే కదా 916 అని చెప్తే కూడా ఏదేదో మాట్లాడతారండి. అందులో ఇంకా సేట్లు చెప్పాలి అంటే ఇంకా మాట చెప్పకూడదు, వాళ్ళు చాలా ఉంటుందన్నమాట వాళ్ళ దగ్గర కన్నింగ్ అంటే ఈ బిజినెస్ ట్రిక్స్ అన్నీ కూడా. కాబట్టి కొనేటప్పుడు 100 మాట్లాడతారు ప్లస్గా, మనం సేమ్ షాప్కి వెళ్ళి అమ్మినా కూడా అమ్మేటప్పుడు వాళ్ళకి వైపుగానే ప్లస్లు చూసుకుంటారు, మన వైపు మైనస్లుగానే చూపిస్తారు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి, షీటెడ్ గోల్డ్ అనేది వేస్ట్ అండి, అంటే వేస్ట్ ఆఫ్ మనీ, ఇన్వెస్ట్మెంట్ అనేది వేస్ట్. వాటి మీద మనం కొనుక్కోవాలంటే కొంచెం వెయిట్ చేసి చిన్నదో పెద్దదో ఒక వస్తువు పూర్తిగా 916తో ప్యూరిటీతో ఉన్న వస్తువు తీసుకోవడం బెటర్ అనేది నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారు? వీడియో అంతా చూసారు కదా, మీ ఒపీనియన్ ఏంటి, మీ ఐడియాస్ ఏమన్నా ఉంటే కమెంట్స్లో పెట్టండి. కమెంట్స్ చదివే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, తెలియని విషయాలు అట్లా కూడా తెలుసుకోగలుగుతారు కదా. సో ఇదే అండి. సో మీకు ఒక 2 గ్రామ్స్ లాస్ అయినా మీరు కొనే 4 గ్రాముల్లో 50% గోల్డ్ మీకు వాల్యూ రాదు అంటే అది ఎంత లాస్ కదండి. కాబట్టి ఈ 20,000 అనేది 20,000 గ్రామ్ అనుకున్నా కూడా 40,000. ఫ్యూచర్లో గోల్డ్ ఎంత పోతుందో తెలియదు, మనం ఎప్పుడు దాన్ని ఎక్స్చేంజ్ చేస్తామో తెలియదు. సో గోల్డ్ ఎంత ఎక్కువ పోతే మనం అంత లాస్ అవుతాం ఇక్కడ.
కాబట్టి ఇది నా ఒపీనియన్ అండి. సో దానికన్నా కూడా ఒక 20 క్యారెట్ ప్యూరిటీ ఉన్నదో, 18 క్యారెట్, 14 క్యారెట్ ప్యూరిటీ ఉన్నది గోల్డ్ కొనుక్కోవడం మేలు. ఎందుకంటే ఏ ప్యూరిటీకి సంబంధించి వాల్యూ దానికి వస్తుంది. మనం కొనేటప్పుడేమో 18 క్యారెటా, 20 క్యారెటా, 14 క్యారెటా ఇట్లా రకరకాలుగా మనకి షాప్స్లో అన్ని రకాల ప్యూరిటీతో ఉన్నాయి జ్యువెలరీ. బట్ ఏ దానికి సంబంధించిన ప్యూరిటీకి సంబంధించి దాని వాల్యూ దానికి ఉంటుంది. సో మనకి బంగారం అనేది ఫస్ట్ ప్రియారిటీ 916 జ్యువెలరీగా తీసుకునే వాళ్ళకి. ఇంకా ఇన్వెస్ట్మెంట్గా కాయిన్స్, బిస్కెట్స్, బార్స్ తీసుకోవాలనుకుంటే మీరు 24 are 22 ఏది తీసుకున్నా కూడా మనకు రీసేల్ వాల్యూ అనేది 100% ఉంటుంది. అందులో అంటే మనం జ్యువెలరీగా అయితే కొంత లాస్ అయితే ఉంటుంది. బట్ జ్యువెలరీగా అంటే మనం వేసుకుంటాము, తరుగు అనేది ఉంటుంది, గోల్డ్ అనేది పాతబడుతుంది, దాన్ని వాళ్ళు మళ్ళీ కరిగించి కొత్త వస్తువుగా చేస్తారు కాబట్టి కొంత తరుగు అనేది తోసే మనకి ఇస్తారు. సో అందుకండి మీరు షీటెడ్ గోల్డ్ కొనాలి అనుకున్న వాళ్ళకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిందని అనుకుంటాను. సో మీకు ఏదైనా ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో పెట్టండి, నెక్స్ట్ వీడియో చేద్దాము ఇంకొక పార్ట్ కింద. సో ఇదే అండి, ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలాంటి విషయాలు తెలుసుకుంటారు అనుకుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.